హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. కృష్ణయ్య. ఏమని పాడెదను ఈవేళ, ఏమని పాడెదను ఈవేళ, మానస వీణ మౌనముగా కృష్ణ కృష్ణాయని పిలువ, ఏమని పాడెదను. ఓ జగమే మరచి హృదయ విపంచి, జగమే మరచి హృదయ విపంచి, గారడిగా విను వీధి చరించి, గారడిగా విను వీధి చరించి, కలతని దొరలో కాంచిన నీ రూపం కంటికి కనబడకపో వేళ, ఏమని పాడెదను ఈవేళ, మానస వీణ కృష్ణ కృష్ణ కృష్ణాయని తప్పింప ఏమని పాడెదనో. ఒకరోజు ఒక గ్రామవాసి అడిగాడు, గురువుగారు, పరిపాలన చేస్తూ ఉంటే ఈ పరిపాలనలో ఎవరైనా ధర్మపరులు కానీ ఉన్నట్లయితే, ధర్మపరులు, సత్యనిష్టాగరిష్ఠులు, సర్వజ్ఞానము తెలిసినటువంటి అజాతశత్రువు, ఇలాంటి వాళ్ళు ఉన్న చోట ఎలా ఉంటుంది అని అడిగాడు. అందుకు సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, నాయన, మానవుల జీవితాన్ని తరించి ఉద్ధరించి మహోన్నపేతంగా మానవులను ఉన్నతులుగా తీర్చిదిద్దడానికి మన వ్యాస భగవానుల వారు పంచమ వేదంగా మహాభారతాన్ని రచించారు.
ఇది పంచమ వేదం. విసిరి కొడతాడు ముఖాన, అది ఇక్కడ తగులుతుంది. తగిలినప్పుడు అదే సమయంలో అక్కడ ద్రౌపది ఉంటుంది, సైరంధ్రిగా ఉంటుంది ఆమె. ఆమె చూస్తూ ఉంటుంది నారచీర ధరించి. ఎప్పుడైతే ఇక్కడ గాయమై రక్తపు బొట్టులు చిందుతున్నాయి అని తెలిసిందో పరిగెత్తుకుంటూ వస్తుంది ఆమె. వచ్చి తన చీరను అడ్డం పెడుతుంది. విరాటరాజు, ఏంటమ్మా ఏం చేస్తున్నావు అన్నాడు. మహారాజా, మీరు అజ్ఞానంలో ఉన్నారు. ఈయన ఎవరో తెలుసా అంటే ధర్మరాజు ఒక చూపు చూస్తాడు, అప్పుడే చెప్పొద్దని. ఆమె మన మళ్ళీ మార్చుకొని, ఈయన ఉన్న చోట ఈయన రక్తం బొట్టు ఒక్కటి చిందిందంటే కొన్ని వందల సంవత్సరాల్లో ఈ దేశమంతా క్షామంలో మునిగిపోతుంది, కరువు కాటకాలతో మునిగిపోతుంది. మీకు తెలియదు ఆ రక్తం విలువ. ఒక్క బొట్టు కింద పడిందంటే అది శ్మశానంగా మారిపోతుంది ఆ దేశము అన్నట్టుంది. ఎంత మహా గొప్ప జ్ఞాన అని అంటాడు. మహారాజా, నేను అందుకనే ఆపాను, ఆయన చెప్పింది సత్యం అంటుంది. అంతే, ఇంకా ఆవేశం వస్తుంది. అంతలో మళ్ళీ భటుడు వస్తాడు. ఏమని చెప్తాడు? మహారాజా, మన విరాట్ ఉత్తర కుమారుడు లోపలికి వెంచేస్తున్నాడంట. లోపలికి వస్తాడు. వెంటనే ఈయనకి ఆరాటం, ఏం తోచలేదు. ఉత్తర కుమార, నీవే కదా అందరినీ ఓడించావు, కౌరవులందరినీ నువ్వే కదా జయించావు అంటాడు. అప్పుడు ఉత్తర కుమారుడు, తండ్రి నేనెంత, నేను ఒక చిన్న దోమ లాంటి వాడిని, నేను ఒక చిన్న చీమ లాంటి వాడిని. ఇదిగో ఈ మహావీరుడు, వీరాది వీరుడు ఎర్రకాలం ఉన్నాడు చూడు, దివ్య తేజోమయమై కాంతివంతమై ప్రకాశవంతమై ధనుర్బాణాలు గాండీవాన్ని ధరించి, కిరీట సహజ కవచకుండలాలంతా కూడా శరీరం అంతా ధరించి అద్భుతమైన మెరుపు వలె మెరుస్తున్న ఈ అర్జునుడు సహాయం లేకపోతే నేను గెలిచేదేం తండ్రి అంటాడు. దాంతో విరాటరాజు కళ్ళు చీకట్లు కమ్మిపోయినట్టు అయిపోయి కన్నీరు మున్నీరుగా ఏడుస్తాడు. అయ్యా, అంటే అర్జునుడు మా యొక్క కొలువులో ఉన్నాడంటే నీవు ధర్మరాజు అయి ఉంటావు, అందుకే ద్రౌపది ఆ మాట అనింది, ఈమె ద్రౌపది అంటాడు. అప్పుడు వాళ్ళ నిజస్వరూపాలన్నీ ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారంటే వలలుడుగా వంటవాడుగా భీమసేనుడు అని తెలియజేస్తారు. కనుక ధర్మపరులు, సత్యనిష్ఠులు, సర్వజ్ఞానులు, మహాత్ములు, పుణ్యాత్ములు, ధర్మాత్ములు, దైవాత్ములు వీళ్ళందరి రక్తం బొట్టుగాని కింద పడితే ఆ యొక్క నేలంతా కూడా సుభిక్షం అనేది నశించిపోతుంది. సకాలంలో వర్షాలు కురవు, కరువు కాటకాలు, వచ్చిన వరదలు బీభత్సాలు, భయంకరమైన మారణకాండ, మారణ హోమం, ఇలా అందరినీ కకలావికలం చేస్తుంది అని ద్రౌపది ఆ యొక్క విరాటరాజు తెలియజేస్తుంది. చూడు నాయన, ధర్మపరులు ఉన్న చోట ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఎటువంటి ప్రళయాలు రావు, ప్రాణ నష్టం జరగదు. సాక్షాత్తు తిరుమలగిరి కలియుగ వైకుంఠం, అక్కడ ఏ విధమైన ప్రాణ నష్టాలు జరగవు, ఎటువంటి పరిస్థితుల్లో జరగవు, వారికై వారి ప్రాణాలు తీసుకుంటే తప్పితే. పూర్వకాలం ఎప్పటి నుంచో కూడా మేము వింటున్నాం, మా పెద్దల తరం నుంచి కూడా అనేక మంది వయసు అయిపోయిన వృద్ధులు అక్కడికి వెళ్ళి పరమాత్మని సన్నిధానంలో ప్రాణం పోగొట్టుకుంటే ఆయన లీనమైపోతామనేటువంటి ప్రగాఢ విశ్వాసంతో అనేక మంది అనేక మంది అలా చేసుకున్నారు. అప్పుడప్పుడు కూడా చూస్తూ ఉంటాం, కాటేజీల్లో వాళ్ళ ప్రాణాలు తీసుకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఏ పరిస్థితుల్లో ఏదైనా కానీ దైవ సన్నిధిలో ప్రాణాలు పోతే పరమాత్మలో లీనమైపోయినట్లే అని భావించడం అనేది లోపల జీర్ణించుకుపోయినట్టే మన సనాతన ధర్మ జ్ఞానం అది. ఈ జ్ఞానాన్ని మనం గ్రహించాలి. కనుక నాయన, ఈ యొక్క పవిత్ర భారత భూమిలో అపవిత్రం అంటే ఎక్కడా లేదు, కానీ అపవిత్రమైనటువంటి మానవులు మాత్రం ఉన్నారు, రాక్షసుల్లాగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ దుర్మార్గానికి, దౌష్టికానికి, వారి యొక్క మానసిక వికారాలకు మనోరోగాలుగా మారిపోయి మనోరోగగ్రస్తులై మానసిక రోగగ్రస్తులై ప్రజల్ని పీడించడం తప్ప ఇంకోటేం కాదు. మానసిక రోగి మాత్రమే ప్రజల్ని పీడిస్తాడు, మంచి వాళ్ళని పీడిస్తాడు. మానసిక రోగి కానివాడు సరైనటువంటి పరిపాలన అందిస్తాడు, ప్రజా మన్ననలను పొందుతాడు, ప్రజల చేత కీర్తించబడతాడు ధర్మరాజులాగా. ఈ మానసిక రోగినటువంటి దుర్యోధనుడు, ఈ యొక్క కంసుడు లాంటి, నరకాసురుడు లాంటి వీరందరూ కూడా దుర్మార్గ పరిపాలన వల్లనే నశించిపోయారనే జ్ఞానం ఎవరికి ఎప్పుడు వస్తుందో అప్పుడే మన భారతదేశానికి నిజమైనటువంటి జ్ఞానభూమిగా మారుతుంది అని తెలియజేస్తారు జ్ఞానులు, పండితులు. కనుక జ్ఞానం అంత సన్న విషయం కాదు నాయన. ధర్మం అనేది చివరికి జయిస్తుంది. యతో ధర్మ తతో జయ. నమో కృష్ణ, నమో కృష్ణ. కృష్ణ మాధవ మధుసూదన, నీ ప్రేమకు నోచుకున్న వారి జన్మ ధన్యం కదా తండ్రి. రాధ ఏం తపస్సు చేసిందో, ఏం పుణ్యం చేసుకుందో, ఏమి ఎలా ఆమె జన్మ జన్మల పరంపరగా నీ యొక్క ప్రేమను పొందుతుందో ఆ రాధాహృదయమే మాధవ నిలయం. నమో కృష్ణ, నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు.